నమస్కారం. Welcome to NS5 news. కొంపల్లి లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జువెల్లరీ షో ప్రదర్శన. కొంపల్లి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఆర్టిస్ట్రీ బ్రాండెడ్ జ్యువెలరీ షోలో ఒక విశిష్ట ఆభరణాల ప్రదర్శనలో భాగంగా వజ్రాభరణాలు మరియు జాతి రత్నాభరణాలు వినియోగదారులు శ్రేయోభిలాషులు ప్రారంభిస్తే మోడల్ షో చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్టోర్ మేనేజర్ అజయ్ కుమార్ మాట్లాడుతూ, మలబార్ అనే బ్రాండ్ నిబద్ధతలతో భాగంగా మా వినియోగదారులకు 10 న్యాయమైన వాగ్దానాలను అందిస్తుంది. ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణాల రాళ్ల విలువతో కూడిన పారదర్శకమైన ధరలతో అందిస్తున్నామని, వేగంగా విస్తరిస్తున్న కొంపల్లి బ్రాంచ్లో కొనుగోలు చేయడానికి వినియోగదారులు ఆసక్తి చూపుతున్నారని అన్నారు. అలాగే కస్టమర్స్ మాట్లాడుతూ, మలబార్ గోల్డ్లో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయని, మాకు మలబార్ అనే బ్రాండ్ చూసి కొంటామని సంతృప్తి వ్యక్తం చేశారు.
ఇక్కడ ఈ కొంపల్లి బ్రాంచ్ ఓపెన్ చేసినప్పటి నుంచి నాకు ఈ మలబార్ షాప్ తెలుసు. సో ఇక్కడ నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. నాకు డిజైన్స్ బాగా నచ్చుతాయి ఇక్కడ. సో వస్తూ ఉంటాను, పర్చేస్ చేస్తూ ఉంటాను ఫ్యూచర్లో కూడా. Thank you.
Point చూసామనుకుంటే మన కస్టమర్స్ ఇక్కడ మనకి ఏంటంటే బ్రాండ్ అవేర్నెస్ ఏదైతే ఉందో, ఆల్రెడీ మనకి ఏంటంటే ఆ బ్రాండ్ మనకి ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది బ్రాండ్ అనేది. కాకపోతే ఈ మార్కెట్లో మనకి హైలైట్ అవ్వని రీజన్ వచ్చేసి ఏంటంటే మనకున్న మెయిన్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మూలంగా ఉండొచ్చు అండ్ గవర్నమెంట్ డెవలప్మెంట్ మూలంగా ఉండొచ్చు. అండ్ మెయిన్ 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 చెప్పాలి అంటే కస్టమర్ బ్లెస్సింగ్స్. ఈ ప్రకారం మనం ఏంటంటే ఆ బ్రాండ్ అనేది ఒక ప్రకారం మనకి హైలైట్ అవుతుంది. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ మనకి చూసామనుకుంటే ఎన్నో కాంపిటెన్స్ అని మాత్రం వస్తూ ఉన్నారు. కాకపోతే మలబార్ అన్న ఒక పదం, మలబార్ అన్న ఒక బ్రాండ్ అనేది ఏదైతే ఉందో చాలా చక్కగా అండ్ మన దగ్గర ఉన్న కలెక్షన్స్ ఏవైతే ఉంటుందో కంపేర్ టు మార్కెట్ చూసామనుకున్నా కూడా మన దగ్గర ఎక్స్క్లూసివ్ స్పెషల్ కలెక్షన్స్ అనేది మాత్రం ఉంటుంది. అండ్ ఇయర్ మనకి వచ్చేసి చూసామనుకుంటే లైక్ మనకి ఆర్టిస్ట్ షో లాంచింగ్ అనేది మాత్రం చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ గా జరిగింది కాబట్టి, సో ఇన్ ఫ్యూచర్ లో కూడా ఇలానే ఎన్నో షోస్ చేయాలి and as well as with all customer blessings ప్రకారంగానే మనం ఇంకా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank.